వారు దిగజారినట్లుగా దిగజారి నేను ఎక్కడా మాట్లాడలేదే, వ్యంగ్యంగానే చెప్పాను, ఒప్పుకుంటున్నాను కదా. దానికి కారణం ఏంటి అని అంటే, నోరు అదుపులో పెట్టుకోకపోతే అదే రివర్స్ వస్తుంది కదా. ఎక్కడ బూత్ కనిపించదు నా మాటలో మీకు?
లేదు, హేళన కనిపిస్తుంది అంతే.
ఎక్కడ అపశృతి కనిపించదు మీకు నా మాటల్లో?
ఆ వ్యంగ్యం తప్ప మరొకటి కనపడలేదు.
నా మాటలో ప్రశ్న ఉంటది, వ్యంగ్యం ఉంటది. ప్రశ్న అంటే విట్ అంటారు దాన్ని. విట్ అనేది తప్పకుండా ఉంటది. ఎందుకు ఉండదు? ఉండి తీరుతుంది. ఎందుకు అనంటే సబ్జెక్ట్ అలాంటిది.
ఓకే,
క్రీస్తును దూషించటమే కాకుండా, క్రీస్తు చెప్పిన క్రీస్తు యొక్క సువార్తను తక్కువ చేసి మాట్లాడటమే కాకుండా, చర్యకు ప్రతిచర్య within the boundaries of the Christian practices.
స్పందించారు.
నేను ఎక్కడ కూడా నా మాటల్లో కానీ, నా చర్యల్లో కానీ, నా చేష్టల్లో కానీ ఆ వ్యక్తిని దూషించలేదే, తులనాడలేదే, ఏ వ్యక్తిని దూషించలేదు, ఏ వ్యక్తిని తులనాడలేదే.
ఓకే.
ప్రశ్నించాను, వ్యంగ్యాస్త్రం వేశాను. అది తప్ప వ్యంగ్యంగా ప్రశ్న అడిగితే తప్పు అని అంటే చూసేవారు తెలుసుకుంటారు కదా.
ఓకే.
ఎప్పుడూ కూడా లిమిట్ క్రాస్ అవ్వకుండా, క్రిస్టియన్ వాల్యూస్ ఎక్కడ తొంగలో తొక్కకుండా, విట్ లేకపోతే వ్యంగ్యంతోనే అవతల వారిని లేఖనాధారంగానే ప్రశ్నించాను తప్ప ఎప్పుడు బూతులు మాట్లాడలేదు, ఎప్పుడు దుర్భాషలాడలేదు, ఎప్పుడు దాన్ని ఏమంటారు, అవతల వారిని మేము కించపరచలేదు.
ఇటు కొందరు మతోన్మాదులు కూడా బైబిల్ని వక్రీకరించి ఒక బ్యాడ్ లైట్లో చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే వీరికి కౌంటర్గా ఆయన వారి గ్రంథాల్లోని కొన్ని విషయాలను కాస్త వ్యంగ్యాన్ని యాడ్ చేసి తనదైన శైలిలో ప్రజెంట్ చేశారు. అయితే మనం గుర్తించాలి, ఆయన కేవలం వ్యంగ్యాన్ని మాత్రమే వాడారు కానీ ఎక్కడ కూడా దూషించలేదు. ప్రేమతో సువార్తను ప్రకటించమని ఆయన చెప్పారు కానీ ఎక్కడ కూడా దూషించండి అని కానీ, ద్వేషించండి అని కానీ, వాయిలెన్స్ని ప్రోత్సహించడం కానీ ఆయన చేయలేదు.
మీ సమయం ఇది కాదు అని మీకు తెలిసినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు ఆ వ్యక్తితో తిరిగి ప్రశ్నించగలరు అని అనుకున్నప్పుడు ప్రశ్నించండి, తప్పేమీ లేదు. కానీ ఏం చేసినా కానీ ప్రేమగా చేయండి, అవతలి వ్యక్తిని సంపాదించుకోవడం కోసం చేయండి. ఈరోజు చాలా చాలా ఒక రకంగా డిస్టర్బింగ్ పని ఏంటంటే, తిరిగి ప్రశ్నించేటటువంటి వైఖరిలో గొడవలకు దిగటం, దూషించే పనులు క్రైస్తవులు చేయటం వద్దు, అలాంటి చేయకండి. అది మనం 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 చేస్తున్నటువంటి పని ఒక లక్ష్యాన్ని మనమే ఓడించిన వాళ్ళం అవుతాం.
వారి గ్రంథాల్లో ఉన్నటువంటి కొన్ని వాస్తవాలను ఆయనకు అలాగే సమాజానికి అభ్యంతరకరంగా ఉన్నట్లు ఆయన భావించినటువంటి కొన్ని విషయాలను కాస్త వ్యంగ్యాన్ని యాడ్ చేసి మాత్రం చెప్పారు. వ్యంగ్యం అనేటువంటిది ఒక చర్చలో అయినా, ఒక ప్రజెంటేషన్లో అయినా, ఒక ఆర్గ్యుమెంట్ని కౌంటర్ చేయడంలోనైనా ఖచ్చితంగా ఆమోదయోగ్యమైనటువంటిది.
లేఖనాధారంగానే ప్రశ్నించాను తప్ప ఎప్పుడు బూతులు మాట్లాడలేదు, ఎప్పుడు దుర్భాషలాడలేదు, ఎప్పుడు దాన్ని ఏమంటారు, అవతలి వారిని మేము కించపరచలేదు. లేఖనాధారంగానే ప్రశ్నించాను తప్ప ఎప్పుడు బూతులు మాట్లాడలేదు, ఎప్పుడు దుర్భాషలాడలేదు, ఎప్పుడు దాన్ని ఏమంటారు, అవతలి వారిని మేము కించపరచలేదు.
రాముడి విషయంలో కూడా ఆయన అదే చేశారు. లేని విషయాన్ని ఏం కల్పించి ఆయన చెప్పలేదు. రామాయణంలో అక్షరాలా ఉన్నటువంటి విషయాన్ని పారాఫ్రేజ్ చేసి మాత్రమే ఆయన చెప్పారు. చూడండి, ఇది గీతా ప్రెస్ వారు పబ్లిష్ చేసినటువంటి వాల్మీకి రామాయణం 3వ భాగం. రాముడు రావణుణ్ణి వధించి సీతగారితో పాటు తిరిగి రాజ్యానికి వచ్చిన తర్వాత యుద్ధకాండ 118వ సర్గలో 2, 3, 4 శ్లోకాల తాత్పర్యం వచ్చేసి, ఇక్కడ రాముడు సీతగారితో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, శుభప్రదురాల, యుద్ధమున శత్రువును జయించి నీకు ఆ రాక్షసుని చెర నుండి విముక్తి కలిగించి తిని ఒక పరాక్రమశాలి చేయాల్సిన పనిని చేసి తిని గాని నిన్ను పొందుటకై కాదు. నాపై వచ్చిన కలంకమును తొలగినది. శత్రువును అతని వలన కలిగిన అవమానమును ఒక్క దెబ్బతో రూపుమాపి తిని. నా ప్రతాపము లోకమునకు వెల్లడి అయింది. నా శ్రమ ఫలించింది. నేను నా ప్రతిజ్ఞను నెరవేర్చట వలన నాపై గల భారము తీరింది. ఇప్పుడు నేను స్వతంత్రుడను. ఇకపోతే 13 నుండి 17 శ్లోకాల తాత్పర్యాన్ని మనం చూస్తే, రాముడు కంటిన్యూ చేస్తూ సీతగారితో ఏమంటున్నాడంటే, శుభంకరి, సుగ్రీవాది మిత్రుల బల పరాక్రమముల వలన యుద్ధమున మేం పడిన శ్రమంతయు సఫలమైంది కానీ ఈ కృషంతయు నీ కొరకు మాత్రము కాదు. ఈ విషయములను గ్రహింపుము. సదాచారము పరిరక్షించుటకును, అంతటను వ్యాపించిన అపవాదము తొలగించుటకును, లోక ప్రసిద్ధి నొందిన ఇక్ష్వాకు వంశమునకు అపకీర్తి లేకుండా చేయుటకును నేను యుద్ధమునకు తలపడితిని. నీవు పరుల ఇంట ఇంతకాలము వసించినందులకు నా ఎదుట నిలిచి ఉన్న నీ ప్రవర్తన విషయమున నాకు సందేహము కలుగుచున్నది. నేత్రరోగికి దీపకాంతి ఇష్టము కానట్లు నాకును నీవు ప్రతికూలవైతివి, ఇది నిశ్చయము. ఇకపోతే 18 నుండి 21 శ్లోకాల తాత్పర్యంలోని చివరి భాగాన్ని మనం చూస్తే, నా వంశప్రతిష్టను నిలుపుకొనుటకు నేను నీకు ఆ దుష్టుని చెర నుండి విముక్తి కలిగించి తిని, నా కీర్తిని నిలబెట్టుకొంటిని. నాకు నీపై ఏమాత్రము ఆసక్తి లేదు. కావున నీవు నీ ఇష్టం వచ్చిన చోటుకెళ్ళొచ్చు. ఇకపోతే ప్రవీణ్ పగడాల గారి నోట కాంట్రవర్షియల్ రిమార్క్స్ అని మనం అపోహపడుతున్నటువంటి శ్లోకాలు వచ్చేసి 22 నుండి 25 శ్లోకాలు. జానకి, నేను ఈ వచనములను నిశ్చయ బుద్ధితో తెలుపుతున్నాను. నీవు లక్ష్మణుని నిరీక్షణలో గాని భరతుని పరిరక్షణలో గాని సుఖముగా ఉండుటకు ఆలోచింపుము. నీవు వానర రాజైన సుగ్రీవుని ఆశ్రయించి గాని, రాక్షసులకు ప్రభువైన విభీషణుని ఆశ్రయించి గాని హాయిగా కాలము గడుపుటకు నిశ్చయించుకొనుము. సీత, నీవు రావణుని ఇంట కొంతకాలముంటివి. మనోహరము దివ్యమునైన సౌందర్యము గల నీ వంటి స్త్రీ తన ఇంట నుండుట చూచి రావణుని మనస్సు ఎటు ప్రవర్తిల్లినదో ఏమో.
అయితే ఈ చివరి శ్లోక తాత్పర్యాన్ని మనం చాగంటి గారి సంపూర్ణ రామాయణంలో కానీ చూసినట్లయితే, సీత, ఇవాళ నీ చారిత్రము శంకింపబడింది. నువ్వు చాలా కాలం రాక్షసుని గృహంలో ఉన్నావు. నువ్వు అలా ఉన్న కారణం చేత నిన్ను చూస్తున్నప్పుడు నాకు ఎలా ఉందో తెలుసా? కంటి అందు జబ్బున్నవాడు దీపాన్ని ఎలా చూడలేడో అలా నేను నీ వంక చూడలేకపోతున్నాను. నీకు తెలుసు, నాకు తెలుసు. నువ్వు అపార సౌందర్య రాశివి. నిన్ను చూసినవాడు చపలచిత్తుడైతే వెంటనే నీ అందు మనసు పెట్టుకుంటాడు. పరమ చపలచిత్తుడైన రావణుడు నిన్ను చూడకూడని చూపు చూశాడు. బలవంతంగా నీ జుట్టు పట్టి ఈడ్చాడు. తన తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. గుండెల మీద వేసుకున్నాడు. అశోకవనంలో పెట్టాడు. 10 నెలలు నిన్ను చూశాడు. నువ్వు మహాందగత్తివి, వయస్సులో ఉన్నదానివి. అటువంటి నువ్వు ఖచ్చితమైన నడవడితో ఉన్నావని నేను ఎలా నమ్మను? అందుకని ఇప్పుడు నీ ఇష్టం, నీకెవరు నచ్చితే వాళ్ళతో వెళ్ళిపో. లక్ష్మణుడితో కానీ, భరతుడితో కానీ, విభీషణుడితో కానీ, సుగ్రీవుడితో కానీ వెళ్ళిపోవచ్చు. వీళ్ళు కాదు, ఈ 10 దిక్కుల్లో నీకెవ్వరు నచ్చినా వాళ్ళతో వెళ్ళిపోవచ్చు. నేను నీకు అనుమతిస్తున్నాను, నువ్వు వెళ్ళిపోవచ్చు. నీతో నాకు మాత్రం ఏ విధమైన అవసరం లేదు అన్నాడు. అయితే ఇలాగ రెఫరెన్స్లతో సహా డైరెక్ట్గా రామాయణంలో నుండి కోట్ చేసినా సరే, మరి ముఖ్యంగా గీతా ప్రెస్ వారు ప్రింట్ చేసినటువంటి వాల్మీకి రామాయణంలో నుండి డైరెక్ట్గా రెఫరెన్సులతో సహా కోట్ చేసినా సరే, లేదు మీరు రాముణ్ణి ఖచ్చితంగా అవమానించారని కానీ దూషించారని కానీ మనలో ఇంకా కొందరు అనుకుంటే దయచేసి ప్రవీణ్ పగడాల గారిని క్షమించండి.